ముంబై అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు ఏకంగా 100 పరుగుల తేడాతో గెలిచి అత్యద్భుతమైన నెట్ రన్ రేట్తో టాప్లోకి దూసుకువెళ్ళిపోయింది. అయితే ఒక స్టేజ్లో 9, 10 స్థానాల్లో ఉండాల్సిన ముంబై జట్టు ఇప్పుడు టాప్ స్థానంలోకి దూసుకెళ్ళింది. దీనికి ప్రధానమైన కారణం రోహిత్ శర్మ అని చెప్పొచ్చు. ఎందుకనంటే రోహిత్ శర్మ రంగంలోకి దిగి అత్యద్భుతమైన ఇన్నింగ్స్ నెలకొల్పుతున్న క్రమంలోనే ముంబై ఇండియన్స్ జట్టు ఒక్కొక్క గెలుపును సాధించుకుంటూ వెళ్ళింది. అయితే ఇక ఈ క్రమంలో హార్దిక్ పాండ్యా జట్టు గురించి, రోహిత్ శర్మ గురించి, అలాగే సూర్యకుమార్ యాదవ్ గురించి రకరకాలుగా కామెంట్స్ చేశాడు. ఇంతకీ అసలు ఏమన్నాడో చూద్దాం. ఈరోజు మేము బ్యాటింగ్ చేసిన విధానం అలాగే బౌలింగ్ చేసిన విధానం అద్భుతమని చెప్పాలి. కానీ ఈరోజు మేము ఇంకా 15-20 పరుగులు సాధించవచ్చు. కాకపోతే మేము ఈరోజు మంచి పర్సంటేజ్ షాట్స్ ఆడదాం అనుకున్నాం. అయితే సూర్య కానీ నేను కానీ ఒక విషయానికి చాలా ఎక్కువ మాట్లాడుకున్నాం. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రోహిత్ శర్మ గురించి చాలామంది చాలా రకాలుగా ట్రోలింగ్ చేశారు. బహుశా ముంబై ఇండియన్స్ జట్టులో నా తర్వాత ఎక్కువగా రోహిత్ శర్మనే ఎక్కువగా టార్గెట్ చేశారు. ఫామ్లో లేడని రకరకాల మాటలు మాట్లాడారు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏ ఆటగాడికైనా సరే ఒక బలహీనమైన మూమెంట్స్ కొన్ని ఉంటాయి. ఆ సమయంలో తన ఫామ్ని తను కోల్పోతూ ఉంటాడు. కానీ రోహిత్ శర్మ మీద మాకు ఎప్పటి నుంచో నమ్మకం ఉంది. తనని మేము ఇంపాక్ట్ ప్లేయర్గా పంపించడానికి కూడా మాకు 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. ఆటగాడు ఎప్పుడైనా సరే ఏ సమయంలో అయినా సరే ఆడాల్సిన విధంగా ఖచ్చితంగా ఆడి తీరుతాడు. దానికి ఇంకొక అవకాశమే ఉండదు. ఛాన్సెస్ అనేవి ఎప్పుడు కూడా అందరికీ వస్తూనే ఉంటాయి. కానీ దాన్ని ఎలా నిలబెట్టుకుంటాం అనేది చాలా గొప్ప విషయం. గ్రూప్గా మేము ఎంతో గొప్పగా బ్యాటింగ్ చేసాం, బౌలింగ్ చేసాం. అయితే ఈరోజు సూర్యకుమార్ యాదవ్తో నేను ఒకటే చెప్పాను, మనం ఆడిన ప్రతి షాట్కి ఒక అద్భుతమైన వాల్యూని మనం తీసుకురావాలని అనుకున్నాను. అయితే సింగిల్స్ అయినా, క్విక్ డబుల్స్ అయినా, ఫోర్లైనా, సిక్స్లైనా జట్టుకు ఉపయోగపడాలి అంటే అది ఎటువంటిదైనా యాక్సెప్ట్ చేస్తాం. అయితే ఈరోజు జస్ప్రీత్ బుమ్రా కానీ బౌలర్లు కానీ అదరగొట్టేశారు. నా కెప్టెన్సీని వాళ్ళు లాగేసుకున్నారేమో అనిపించింది. వాళ్ళ బౌలింగ్ చూస్తే కెప్టెన్ నేనా వాళ్ళ అన్న డౌట్ కూడా వచ్చింది. కొన్ని కొన్ని నిర్ణయాలు అయితే చాలా అద్భుతంగా తీసుకున్నారు. మేము ప్రతి గేమ్కి పెరగాలి, డిసిప్లిన్గా ఉండాలనుకుంటున్నాం. అది ఖచ్చితంగా సాధించి తీరుతాం. ఇంకా ప్లే ఆఫ్కి కన్ఫామ్ దాదాపుగా అయినట్టే అనుకుంటున్నాను. ఇదంతా జట్టు కృషి అంటూ చెప్పుకొచ్చాడు.